నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో ఒక దారుణమైన హత్య ఉదంతం వెలుగులోకి వచ్చింది. వివాహేతర సంబంధం ఎంతటి దారుణానికైనా ఒడిగడుతుందని నిరూపిస్తూ ప్రియుడు మోజులో పడి కట్టుకున్న భర్తను కిరాతకంగా చంపేసిందో భార్య. ఆదురుపల్లిలో నిమ్మతోట కాపలాదారుడుగా ఉన్న సుబ్రహ్మణ్యంను అతని భార్య లక్ష్మి తన ప్రియుడితో కలిసి హత్య చేసింది. ఎవరికీ అనుమానం రాకుండా మృతదేహానికి బండరాళ్లు కట్టి చెరువులో పడేసింది. 10 రోజుల తర్వాత మృతదేహం బయటపడడంతో ఈ పాపం వెలుగులోకి వచ్చింది. సైదాపురం మండలం ఆదురుపల్లి గ్రామంలో వివాహేతర సంబంధం ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. స్థానిక నిమ్మతోటలో కాపలా ఉంటూ జీవనం సాగిస్తున్న సుబ్రహ్మణ్యం అనే 22 ఏళ్ల యువకుడిని అతని భార్య లక్ష్మి పథకం ప్రకారం హత్య చేసింది. తన ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన ఆమె మృతదేహం పైకి తేలకుండా ఉండేందుకు భారీ బండరాలను కట్టి సమీపంలోని చెరువులో పడేసింది. గత 10 రోజులుగా సుబ్రహ్మణ్యం కనిపించకపోవడంతో స్థానికులు వెతుకుతుండగా మృతదేహం చెరువులో తేలడంతో గ్రామస్తులు దిగ్భ్రాంతికి గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. భార్య లక్ష్మిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం బయటపడింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు.